ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారదులు వాలంటీర్లు రాజంపేట మండల మరియు పట్టణ వాలంటీర్లకు సేవామిత్ర సేవా రత్న సేవా వజ్ర పురస్కారాల ప్రధానోత్సవంలో పాల్గొన్న జిల్లా పరిషత్ చైర్మన్ మరియు రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి మరియు శాసనసభ్యులు మేడ వెంకట మల్లికార్జునరెడ్డి అభివృద్ధి సంక్షేమం రెండు గల్లుగా జగన్ పాలన కొనసాగుతుంది అని జిల్లా పరిషత్ చైర్మన్ ఆగేపాటి అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు శుక్రవారం జరిగిన రాజంపేట మండల మరియు పట్టణ పరిధిలో నాలుగవ ఏడాది వాలంటీర్లకు వందన గ్రామ వార్డు వాలంటీర్ల సేవలకు గాను సేవ మిత్ర సేవరత్న సేవ వజ్ర పురస్కారాల ప్రధానోత్సవంలో భాగంగా శాసనసభ్యులు మేడ మల్లికార్జునరెడ్డితో కలిసి ఆకేపేటి అమర్నాథ్ రెడ్డి పాల్గొన్నారు సమావేశంలోని అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ ఉత్తమ వాలంటీర్లకు సేవ సత్కరిస్తుందని చెప్పారు జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సచివాలయ నిలుస్తున్నాయని అన్నారు గ్రామ వార్డు వాలంటీర్లు తమ పరిధుల కుటుంబాలకు చేదుడి నిలిచి ప్రజలు మన్నలను పొందాలని సూచించారు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందివ్వాలని అన్నారు కలి విని ఎరగని విధంగా జగన్ అన్న ప్రతి అక్కాచెల్లెమల హృదయాన్ని తట్టారని ప్రతి ధైర్యాన్ని మనసులో నిలిచారని అన్నారు ప్రతి అవాదత చీకటి చిరునవ్వుతోని నిలిచారని చెప్పారు చదువుకుంటున్న ప్రతి పిల్లాడి మనసులో నిలిచారని అన్నారు ఈ పథకాలను అందుకున్న ప్రతి ఒక్క కుటుంబం జగనన్నకు ఒక స్టార్ క్యాంప్లైనర్ గా వారందరి ఇంటిలోంచి బయటకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పారు వైఎస్ఆర్ సిపికి ప్రజలు రెండు వేల పంతొమ్మిది ఒకసారి అధికారం ఇస్తేనే మొదటిసారి ఛాన్స్ ఇస్తేనే రైతులకు అదనంగా ఇంతకుముందు రైతన్నలు ఎప్పుడూ చూడని విధంగా రైతు భరోసాను జగన్ అందించారని చెప్పారు గ్రామాల్లోని రైతులను పట్టుకొని నడిపించారు రైతు భరోసా కేంద్రాలు గ్రామ స్థాయిలోకి తీసుకువచ్చి ఇచ్చారని పగటు పుట్టే రైతన్నలకు తొమ్మిది గంటల పాటు ఉచిత విద్యంత అందించారని చెప్పారు మొట్టమొదటిసారిగా ఏ సీజన్లో నష్టం జరిగితే ఈ సీజన్ ముగిసేలోగా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం కూడా మొదలుపెట్టింది కూడా జగనన్నేనని చెప్పారు ఈ కార్యక్రమంలో రాజంపేట పట్టణ మున్సిపల్ చైర్మన్ పోలా శ్రీనివాసరెడ్డి మున్సిపల్ కౌన్సిలర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ నాయకులు మరియు రాజంపేట మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జెడ్పీటీసీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎంపీటీసీలు సర్పంచ్ డీసీఎంఎస్ డిసిఎంఎస్ చైర్మన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు మహిళా నాయకులు కార్పొరేషన్ డైరెక్టర్ నిజంగా ఈ వాలంటీర్ వ్యవస్థ సచివాలయ వ్యవస్థలు అనేది దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సుదీర్ఘమైన పాదయాత్ర చేసేటప్పుడు ఆయనకు ఎన్నో ఆయన ముందుకు సమస్యలు రావడం జరిగింది ఇక వృద్ధులు కావచ్చు రైతాంగం కావచ్చు విద్యార్థులు కావచ్చు మహిళలు కావచ్చు ఇలాంటి సమస్యలు అన్నీ వచ్చినప్పుడు మీ అందరి ఆశీస్సులతో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సమస్యలన్నీ పరిష్కరించాలా ఈ సమస్యలన్నీ పరిష్కరించాలంటే ఒక మంచి వ్యవస్థ ఏర్పాటు చేయాలా ఎందుకంటే మనం ఇంతమంది యువతను చూసినప్పుడు వాళ్ళ తండ్రి గారు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి గుర్తులు తెచ్చుకోవాలి తప్పదు ఎందుకంటే ప్రతి పేద విద్యార్థి కూడా చదవాలని ఆ రోజు ఆలోచన చేశాడు ఆ రోజు ఇచ్చారు ఈ రోజు ఎంతో మంది మీరు వాలంటీర్స్ కావచ్చు సచివాలయం నుండి ఉద్యోగస్తులు కావచ్చు రోజు డిగ్రీ కావచ్చు ఇంజనీర్లు కావచ్చు ఎంబీఏ ఎంసీఏ కావచ్చు ఆ రోజు చదవడం జరిగింది నిజంగా నాన్నగారు ఆయన చేసిన చదువుకు మనం కూడా సార్థకత చేయాలా అనే ఒక మంచి ఆలోచనతో ఈ వ్యవస్థలు ఏర్పాటు చేయాలా అని ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే అందరికీ ఉద్యోగ అవకాశం కల్పించాలా ఈ వ్యవస్థలతో ఇంకా ప్రజలకు మేలు సమాచారానికి మేలు జరగాలని ఆలోచన చేయడం జరిగింది నిజంగా ఈ వ్యవస్థల వల్ల దాదాపు ఆయన ఎన్నికైన వెంటనే ముఖ్యమంత్రిగా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ వ్యవస్థల ద్వారా సచివాలయ వ్యవస్థ కావచ్చు వాలంటీర్ వ్యవస్థల ద్వారా నిజంగా గతంలో మీరు ఆలోచన చేయండి ప్రజలు ఏదైనా ఒక కార్డు తీసుకోవాలన్నా ఒక ఇంటి పట్టా కావాలన్నా ఒక ఏదైనా ఒక ఇల్లు కావాలన్నా పెన్షన్ కావాలన్నా ఒక భూమి సర్వే కావాలన్నా రోజులు తన తిరిగే పరిస్థితి ఉండేది ఆ రోజు ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు ఎండిఓ ఆఫీస్ కావచ్చు తిరిగే పరిస్థితి ఉండేది ఆ రోజుల్లో ఎందుకంటే అధికారులు కూడా తప్పు పట్టలేం సిబ్బంది కొరత ఈ నిజంగా మండలానికి కాదు సర్వే ఉండేవాళ్ళు మండలం అంతా నిజంగా ఎక్కడ సమస్యలు ఉన్నాయో ఎక్కడ అక్కడే సమస్యలు ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనతో సచివాలయ వ్యవస్థలు ఏర్పాటు చేశారు ఈ రోజు వాలంటీర్ ఆ సచివాలయ వ్యవస్థకు అనుగుణంగా అనుసంధానంగా వాలంటీర్ వ్యవస్థలు ఏర్పాటు చేశారు వారికి కూడా చేదోడు వాదోడుగా ఉండే విధంగా నిజంగా ఈ వ్యవస్థల వల్ల ఏదైనా ఒక రేషన్ కార్డు కావాలంటే ఇమేజ్ గా మీ సచివాలయంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది వాలంటీర్స్ ద్వారా ఒక సర్వే కావాలన్నా ఏది కావాలన్నా వాలంటీర్స్ ద్వారా అక్కడే మీ మీ సచివాలయాన్ని అప్లోడ్ చేయడం మీకు నేరుగా ఇంటికి తెచ్చివ్వడం జరుగుతూ ఉంది ఈ రోజు ఎందుకంటే ఈ వ్యవస్థల వల్ల నిజంగా పరిపాలన ప్రజల వద్దకే వచ్చింది రోజు పరిపాలన ఈ రోజు నిజంగా కొన్ని పుస్తమైన కార్యక్రమాలు చేపట్టాము ఈ మధ్య కాలంలో జనన్న సురక్ష ఈ రోజు మీరు ఆ రోజు ఒక సర్టిఫికేట్ కావాలంటే ఆఫీసు తిరిగే పరిస్థితి ఒక చిన్న సర్టిఫికేట్ డెత్ కావచ్చు బర్త్ కావచ్చు ఏ సర్టిఫికేట్ కావాలన్నా ఫ్యామిలీ సర్టిఫికేట్ కావచ్చు తిరగాల్సిన పరిస్థితి లేదు ఈ రోజు ఆ పరిస్థితి లేదు మీ గ్రామానికి అధికారులు వచ్చారు సాయంత్రం వరకు అధికారులంతా మీ గ్రామంలో కూర్చున్నారు మీ వాలంటీర్లు అన్ని కనుక్కున్నారు ఇంటింటికి తిరిగి ఎవరికే సర్టిఫికేట్ కావాలో సాయంత్రానికల్ మీకు సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే ప్రజలకు ప్రజల వద్దకు పరిపాలన జగనన్న ఆరోగ్య సురక్ష జగనన్న ఆరోగ్య సురక్ష అనేది మీ డాక్టర్స్ అంతా కూడా ఒక రోజు మీ గ్రామంలో కూర్చున్నారు ఆ రోజు మీకుండే మీ వాలంటీర్స్ ద్వారా ఎవరికే డబ్బు ఎవరికి బాగలేదు ఎవరికి మందులు అవసరం టాబ్లెట్లు అవసరం ఎవరిని పెద్ద ఆసుపత్రికి రెఫర్ చేయాలా అనే ఆలోచనతో అవన్నీ కూడా చూడడం జరిగింది మీ గ్రామంలోకి వచ్చే ఎందుకంటే ఈ రోజు ఇది పేదవాడి ప్రభుత్వం పేదవాడికి అనుకూలమైన ప్రభుత్వం ఈ రోజు నిజంగా ప్రతిపక్ష ప్ర మాట్లాడతారు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ బటన్ నొక్కుతాడు అభివృద్ధి లేదు అంటారు అభివృద్ధి కాదా ఇది పేదవారు సంక్షేమంగా ఉండేది ఆర్థికంగా సామాజికంగా ఎదగడం అది అభివృద్ధి కాదా ఈ రోజు మీరు ఏ గ్రామానికైనా వెళ్ళండి సచివాలయాలు స్వాగతం పలుకుతాయి మీకు అన్ని వ్యవస్థలు ఏర్పాటు చేశారు దాంట్లో పోలీస్ కావచ్చు ఈ రోజు నిజంగా ఒక సచివాలయ వ్యవస్థనే ఈ రాష్ట్రానికి విజయవాడలో సెక్రటరేట్ ఎలాంటిదో ఆ గ్రామానికి సెక్రటరేట్ లాంటిది అది నిజంగా అన్ని వ్యవస్థలు కూడా ఏర్పాటు చేశారు ఈ రోజు రెవెన్యూ కావచ్చు పోలీసు కావచ్చు హోమ్ కావచ్చు అగ్రికల్చర్ అన్ని డిపార్ట్మెంట్ గా పొందుపరిచి ఒక మినీ సెక్రటరేట్ గా తయారు చేశారు అది అభివృద్ధి కాదా ఇకపోతే పేదవాడి బిడ్డ చదవడం అభివృద్ధి కాదా నిజంగా ప్రతి పేదవాడి బిడ్డను కూడా నాన్నగారు డిగ్రీ నుంచే చదువు చెప్పించాడు ఫీజు ఇచ్చాడు ఫౌండేషన్ పేదవాడి బిడ్డ కూడా చదవాలా అనే ఆలోచనతో అమ్మఒడి వేసి ఎందుకంటే ఆ తల్లి ఏదో వయసు వచ్చిన బాటి ఆ పిల్లవాడు గొర్రెల దగ్గరకో మేకల దగ్గరకో పశువుల దగ్గరకో పోతున్నాడు అలా కాదు ప్రతి పేదవాడి బిడ్డ కూడా చదవాలా అని సంవత్సరానికి పదిహేను వేలు వేసి ప్రతి పేదవాడికి కూడా చదువు చెప్పించడం వారి అభివృద్ధి కాదా ఈ రోజు నిజంగా ఒకటి మీరు ఆలోచన చేయండి ఈ రోజు పదే పదే మాట్లాడతారు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉండే పేదవాడి పెట్ట ఏం తింటున్నాడని ఎవరైనా ఆలోచిస్తారా ఏ ముఖ్యమంత్రి ఆలోచించడు కానీ అంత సుదీర్ఘంగా ప్రతి పేదవాడి బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉండాలా ఎందుకంటే ఈ రోజు ఒక మధ్యాహ్న భోజన పథకం కావచ్చు ఈ రోజు ఒక మెను తయారు చేశాడు నేను చిన్నతనంలో హైదరాబాద్ పబ్లిక్ లో చదివేటప్పుడు ఏ భోజనం పెట్టారో ప్రతి పేదవాడి బిడ్డ కూడా భోజనం పెట్టాలా స్వయంగా ముఖ్యమంత్రి గారి టేబుల్ మీద ఆయన చూసి మేనం చేసి ఆ సోమ మంగళ బుధ శని అని ఒక ఫైవ్ స్టార్ హోటల్ భోజనాన్ని ప్రతి పేదవాడి బిడ్డ కూడా అందించడం జరుగుతూ ఉంది ఈ రోజు ఎందుకంటే వీరు భావి భారత పౌరులు ఈ దేశానికి దిశాదేశ మార్గదర్శకులు వీళ్ళు ఆరోగ్యవంతంగా ఉంటే బాగా చదవగలరు వీళ్ళ ఆరోగ్యంగా బాగా చదివి ఆయన పదే పదే చెప్తాడు విద్య అనేది చదువు అనేది నేను ఇచ్చే ఆస్తి ప్రతి బిడ్డకు నేను ఇచ్చే ఆస్తి చదువు చెప్పడం జరుగుతుంది ఒకటి ఆలోచన ఏంటి గత